Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్రంలో రాజకీయ పవనాలు వడివడిగా సాగుతున్నాయి. బీసీ నినాదం చుట్టూ కూడా మొత్తం పొలిటికల్ టాపిక్ అంతా హీట్ అవుతుందనే చెప్పాలి.
అదే చెప్పిన మళ్ళీ ఈరోజు
ఈ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల గురించి అయితే పెద్ద చర్చ నడుస్తుంది.
చెప్పిన ఒక మాట
దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు. ఆయన congress పార్టీ సీనియర్ నాయకులు. సో ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఏంటి, అసలు అధికార పక్షం ఎటు వెళ్తుంది, ప్రతిపక్షాలు ఎందుకు ఇప్పుడు ఈ అంశం మీద రచ్చ చేస్తున్నాయి, ఇలాంటి అనేక అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే కవిత నిన్న ధర్నా చౌక్ వేదికగా కూడా
చూడండి, చూడు కవిత అని అనుకోను, బీఆర్ఎస్ పార్టీ అను. కవితకు అవకాశం వచ్చింది. అదే ఇందిరా పార్కు నిన్న వద్దన్నారు, ఎత్తేయాలన్నారు. ఆ ఇందిరా పార్కును కాపాడింది మేము. ప్రజలు ఏడనన్నా తమ బాధలు చెప్పుకోవడానికి ఒక ప్లేస్ ఉండాలి. ఢిల్లీలో జంతర్ మంతర్ లేదు. యావత్ భారతదేశ ప్రజలు వచ్చాడ ధర్నాలు చేసి తమ వినతి పత్రం ఇస్తారా లేదా? దాన్ని ఇవాళ దాన్నే యూజ్ చేసుకుని ఆమె ఇది అన్యాయం జరిగింది. మరి 10 ఏళ్లలో మీరేం చేసిండ్రు? మేము 10 ఏళ్ల లోపల ఏది congress పార్టీ మల్లికార్జున్ గౌడ్ మొదలు పెడితే బీసీలకు, ఆ తర్వాత ఎవరు నేనైనాను, ఆ తర్వాత డి శ్రీనివాస్ 2 సార్లు అయిండ్రు, కె కేశవరావు అయిండు, అదేవిధంగా ఎవరు పొన్నాల లక్ష్మి అయిండు, ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ అయిండు. నా తర్వాత తీసేస్తే ఆయన ఎవరు శ్రీకాకుళం అయినటువంటి మజ్జి తులసిదాసును కూడా మేము చేయగలిగినాం. అంటే మా కమిట్మెంట్ చూడండి. అదేవిధంగా ఎవరు మన కమాలుద్దీన్ అహ్మద్ కూడా చేసిన మైనార్టీని. అంటే మా కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు. కేవలం అవకాశం వచ్చిందని 42 అయ్యే వరకు లేదన్న మీరు 34 ఇచ్చి ఇస్తామని చెప్పి 23 ఇచ్చిండ్రా లేదా లోకల్ బాడీ ఎన్నికల్లో? కనుక మీరు మాట్లాడే హక్కు లేదు. మేము తప్పనిసరిగా ఇచ్చిన వాగ్దానాలు ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు, తప్పనిసరిగా ఇచ్చిన ఓటర్లకు సరి అయిన న్యాయం చేస్తాం. తుక్కుగూడలో సోనియా గాంధీ గారు అనౌన్స్ చేసిన 6 డిక్లరేషన్ అమలు చేస్తాం. అదేవిధంగా ఇవాళ ఎంప్లాయ్మెంట్ కూడా 50,000 పైన ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వగలిగినాము. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా ఫుల్ఫిల్ చేస్తామనేది నా ఉద్దేశం.
ప్రధానంగా ఏదైతే నెహ్రూ హయాంలో కూడా బీసీ కమిషన్ వేసి అది రద్దు చేశారు. తర్వాత ఆ బీజేపీ నాయకులు మొరార్జీ దేశాయ్ కానీ విపి సింగ్ మాత్రమే వీరు ఆ కమిటీని వేసి రివ్యూలు చేసి ఈ బీసీలకు న్యాయం చేశారని కూడా వారికి బీజేపీకి సపోర్ట్ ఇస్తుంది.
అరే బీజేపీ సపోర్ట్ ఏంటంటే బీజేపీ ప్రధానమంత్రి ఉంటే ఆయన ఏం చేస్తలేడు.
ఏమంటారు?
నువ్వు బీజేపీ గురించి చెప్తే దేశానికి ప్రధానమంత్రి ఎవరు? బీసీ. ఈ 10 ఏళ్లలో ఏం చేసిండో నాకు అడుగు చెప్తా. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా 3 సార్లు కలిసిన. మా జనాభా ప్రాతిపదికంగా మాకు సెపరేట్ మినిస్ట్రీ చేయమన్నా చేయలే, కులగన చేయమంటే చేయలే. అదే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నోడు దేశంలో ఉన్నాడు. అదే కూడా కాకుండా ఎక్స్రే అన్నాడు, వాళ్ళకు తప్పనిసరిగా 50% సీలింగ్ కూడా ఎత్తేస్తాడు. అదే నరేంద్ర మోడీ ప్రధానంగా బీసీల గురించి ఏం మాట్లాడిండు చెప్పు? వాళ్ళు మాట్లాడరు, వీళ్ళు మాట్లాడరు. కేవలం మేము అభివృద్ధి చేస్తుంటే దాని మీద వన్ పాయింట్ ప్రోగ్రాం, ప్రజలను డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని పని చేయకుండా చేయాలి అనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. మేము ఎన్ని ఇబ్బందులు పడ్డా తప్పనిసరిగా ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం, పూర్తి చేస్తాం, పూర్తి చేస్తాం. రైట్.
ఈ బీసీలకు సంబంధించి కులగణనని ఎందుకు లేట్ చేస్తుంది, అసలు చేయట్లేదు, అది కులగణనే కాదని చెప్పేసి.
అరే లేట్ అయిందా అని అంటే 90% అయింది. నువ్వు భలే క్వశ్చన్ అడుగుతావు, 90% అయిందని వాళ్ళే చెప్తున్నారు.
నేను అడిగిన క్వశ్చన్ కాదు, ఎమ్మెల్సీ కవిత.
వాళ్ళు ఏదో చెప్తున్నారు, నువ్వు వాళ్ళనే అడుగు, 90% అయిందా లేదా, చేసినా లేదా? గవర్నమెంటే చెప్తుంటే వాళ్ళు ఏదో చెప్తుంది దాన్ని నేను అడుగుతావు. వాళ్ళని అడుగు, ఏమమ్మా 90% అయితే దాని గురించి ఎందుకు మాట్లాడు? నువ్వు చేసిన కులగానే, నువ్వు చేసిన సకల సర్వే చేసినావు, ఇప్పటిదాకా నువ్వు బయట పెట్టలే. అదేవిధంగా నువ్వు 34 అని 23 ఇచ్చిన వాళ్ళని పోయి అడుగు, అప్పుడు తెలుస్తుంది. మీరు ఎంతసేపటిగా వాళ్ళని అడుగుతుంటారు, ఎవడు పవర్లు ఉంటే వాళ్ళకి పుల్లలు పెట్టేది పని పెట్టారు. వాళ్ళని కూడా పోయి నేను అడిగిన జవాబు పోయి వాళ్ళని కూడా అడుగుమని కోరుతున్నా. రైట్.
అంటే ఇప్పుడు కవిత ఏదైతే బహిరంగంగా మీరు congress పార్టీ నిజంగా బీసీలకి న్యాయం చేస్తే మరి నేను ఇవన్నీ నిరూపించండి, నేను ఖచ్చితంగా రాజకీయ సన్యాసం చేస్తాను కూడా చెప్పిన పరిస్థితులు, దీన్ని ఎట్లా తీసుకోవాలి మరి?
ఇక చూడండి, ఆ రాజకీయ సన్యాసం చేసుకుంటాడా, గోషి తీసుకుంటాడా, నాకెందుకురే పోయి. వారి ఆలోచనలో మార్పు రావాలని వెంకటేశ్వర స్వామిని కోరుతున్నా. Thank.
చూసారు కదా, ఏదైతే ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆమె ఏమైనా చేసుకొని ఖచ్చితంగా congress పార్టీనే ప్రజలకు న్యాయం చేసింది. 42% రిజర్వేషన్ కల్పించడంలో congress పార్టీ ముందుకెళ్తుందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితులకి దీనికి సంబంధించి మరి చూడాలి, బీసీలకు న్యాయం జరుగుతుందా లేదా, congress పార్టీ ఎలా వెళ్తుంది, బీసీలకు న్యాయం చేయడంలో ఎట్లాంటి పాత్ర పోషిస్తుందో అనేక అంశాలు అయితే ఇంకా ముడిపడి ఉన్నాయి. చూద్దాం మరి తదుపరి congress పార్టీ చర్యలు ఎలా ఉండబోతాయో కూడా చూద్దాం. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ రాజశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.